నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక అమ్మాయి తన యొక్క సోదరుడి పైన కేసు పెట్టింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆ అమ్మాయి అతని సోదరుడికి అప్పు ఇచ్చింది. అప్పు ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులైనా సరే అప్పు తిరిగి చెల్లించలేదు. ఆ అమ్మాయి డబ్బు అడిగిన ప్రతిసారి ఆ యొక్క సోదరుడు ఏదో ఒక మాట చెప్పి తప్పించుకుని వెళ్లిపోయేవాడు. అలాగా ఓ వ్యక్తి ద్వారా ఆమె సోదరుడి దగ్గర డబ్బు ఉన్నట్లు తెలిసింది. దీంతో ఆ అమ్మాయి అక్కడికి వెళ్లి తన సోదరుడిని డబ్బు అడగడం జరిగింది. కానీ అతను డబ్బు ఇచ్చేందుకు నిరాకరించాడు. గట్టిగా అడిగేసరికి నేను డబ్బు ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకోనని చెప్పేసి ఆ అమ్మాయికి తెగేసి చెప్పడంతో ఆ అమ్మాయి చేసేదేం లేక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది. ఇలా నా యొక్క సోదరుడికి నేను ఇంత అమౌంట్ డబ్బు ఇచ్చాను, కానీ అతని దగ్గర డబ్బు ఉన్నా సరే తిరిగి చెల్లించలేదని చెప్పేసి తిరిగి చెల్లించలేదని చెప్పేసి ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అలాగే పోలీసులు వాళ్ళ యొక్క వివరాలైతే బయటికి వెల్లడించలేదు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం డబ్బు కోసం పోలీస్ స్టేషన్ వరకు రావడంతో డబ్బు ఎంత పనైనా చేస్తూ ఉందని చెప్పి కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు ఈ యొక్క సంఘటన గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కుటుంబ పరువు పోయినా పర్వాలేదు, మాకు డబ్బే ముఖ్యమన్నట్లు పోలీస్ స్టేషన్ వరకు ఇద్దరు వెళ్లారని చెప్పేసి, ఒకవేళ నా సోదరుడికి డబ్బు ఇచ్చానని చెప్పి ఆ అమ్మాయి వెనక్కి తగ్గినా, లేకపోతే నా సోదరి నాకు అవసరాల్లో ఉన్నప్పుడు డబ్బు ఇచ్చిందని ఆ డబ్బు వెనక్కి తిరిగి ఇచ్చినా సరే సమస్య ఉండేది కాదని చెప్పేసి ఈ కాలంలో మానవ సంబంధాల కన్నా ఆర్థిక సంబంధాలు ఎక్కువైపోయాయని చెప్పి పలువురు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.